జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈ రోజు భూపాలపల్లి ఎమ్మెల్యే పల్లె దావఖాన సబ్ సెంటర్ ను ప్రారంభించారు. అనంతరం ఆయన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ యాభై రెండవ జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం ఆయన సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు డాక్టర్ హిమబిందు, డాక్టర్ శ్రీదేవి, జిల్లా వ్యవసాయ market chairman Kishtaiah, P A C S chairman Nadipelli Vijan Rao, Congress party మండల అధ్యక్షులు ఇప్పయాల నర్సయ్య, మేకల భిక్షపతి, వీరబ్రహ్మం, పున్నం రవి, టౌన్ అధ్యక్షుడు రవీందర్, మండల మహిళా అధ్యక్షురాలు బర్గుల ప్రమోద, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్, జాతీయ పార్టీ జనరల్ సెక్రటరీ గారు మీనాక్షి నటరాజన్ గారి యాభై రెండవ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఆమె పూర్తికాలం విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐలో పనిచేస్తూ పార్లమెంట్ సభ్యునిగా, సభ్యురాలుగా, అదేవిధంగా ఈ దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బలోపేతంగా పనిచేస్తూ రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో, ఖార్గే గారి ఆదేశాలతో, సోనియా గాంధీ గారి ఆదేశాలతో పార్టీకి ఇరవై నాలుగు గంటలు త్యాగం చేసేటువంటి గొప్ప మహనీయురాలు. వారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు రేగొండ మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఇంకా వాళ్ళు భగవంతుడి శక్తిని ఇవ్వాలని, ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసే విధంగా ఉండాలని కోరుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసే కొరకు ఆమె కృషి ఈ దేశానికి అవసరం.